హైదరాబాద్లో ఐటీ కారిడార్గా పేరున్న మాదాపూర్లో ఐటీ కంపెనీల రాకతో ఎటు చూసినా అద్దాల మేడలు, అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు వచ్చాయి. హైటెక్‌సిటీ, గచ్చిబౌలి ప్రాంతాల్లో ఐటీ కంపెనీలు ఉండటంతో ఉద్యోగుల నుంచి ఇళ్లకు డిమాండ్ పెరిగింది. ఒకప్పుడు సింగిల్ బెడ్రూమ్ ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల మధ్య ఉంటే ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలకు పెరిగింది. వెయ్యి చదరపు అడుగుల టూ బీహెచ్కే ఫ్లాట్ అద్దె నాలుగేళ్ల కిందటి వరకు ఇరవై మూడు వేలు ఉండగా ఇప్పుడు ముప్పై ఐదు వేల వరకు ఉంది. ఇక్కడ IT కంపెనీలు, స్టార్టప్లు ఎక్కువ సంఖ్యలో ఉండటమే ఇందుకు కారణం. ఖాజాగూడలో పేరున్న గేటెడ్ కమ్యూనిటీల్లో మూడు పడక గదుల ఇంటికి యాభై వేల రూపాయల వరకు అద్దెలు వసూలు చేస్తున్నారు. పెరుగుతున్న డిమాండ్కు తగ్గట్టుగా కొత్త అపార్ట్మెంట్లు అందుబాటులోకి రాకపోవడం అద్దెలు పెరగడానికి కారణం. గత ఐదేళ్లలో హైటెక్‌సిటీ ప్రాంతంలో ఇళ్ల అద్దెలు యాభై శాతం పెరిగాయని రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు. ఎక్కడ టులెట్ బోర్డు కనిపించినా నాలుగైదు రోజుల్లో దిగిపోతున్నారు. నగరంలో బ్యాచిలర్లకు ఇల్లు అద్దెకు దొరకడం కష్టం. కానీ హైటెక్‌సిటీ ప్రాంతంలో వారికి ఇవ్వడానికే మొగ్గు చూపుతున్నారు. అందులోనూ IT ఉద్యోగులకు మొదటి ప్రాధాన్యం. ఒక ఫ్లాట్లో ఇద్దరు ముగ్గురు ఉద్యోగులు కలిసి ఉంటారు. అద్దె మొత్తాన్ని సమానంగా భరిస్తారు. ఉద్యోగులు ఉదయం కంపెనీలకు వెళ్లి రాత్రి ఎప్పుడో తిరిగొస్తారు. దీంతో నీటి వినియోగం తక్కువగా ఉంటుందని ఇళ్ల యజమానులు భావిస్తున్నారు. అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీ నివాసాల్లో ఫర్నిష్డ్ ఫ్లాట్లను అద్దెకిస్తున్నారు. ఫర్నిష్డ్ ఫ్లాట్లో ఇంట్లో కావలసిన ఫర్నిచర్, గృహోపకరణాలు అన్నీ ఉంటాయి. బెడ్లు, ఏసీలు, రెఫ్రిజిరేటర్, అవెన్, స్టవ్, గీజర్లు, వాటర్ ఫిల్టర్ల వరకు కావలసినవన్నీ ఉంటాయి. కొద్ది నెలలు, ఒకటి రెండు సంవత్సరాలు మాత్రమే సిటీలో ఉండాలని వచ్చేవారు ఇలాంటి వాటికి మొగ్గు చూపుతున్నారు. అద్దె కాస్త ఎక్కువే ఉంటుంది. జస్ట్ సూట్ కేసుతో ఇంట్లోకి దిగిపోవచ్చు.